కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు జత? నా ఎంత చెప్తున్నా జత?
నా జత ఇరవై ఎనిమిదిన్నర చెప్తున్నా.
ఇరవై ఎనిమిదిన్నర. పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా?
పిల్లల కాళ్ళ కింద వస్తాయి.
నెల్లూరు జోడిపి గొర్రెలు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు వందలు.
పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయి. ఎట్లా చెప్పినా బా జత?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఎట్లా చెప్పినారు జత? జత
ఈ రేటు ముప్పై వేలతో చెబుతాను.
జత పిల్లలు పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా?
జత జత లేదు లేదు, పిల్లలు కొంటే ముప్పై వేలతో.
ముప్పై వేలతో. ఏం చెప్పినారు పిల్ల గొర్రె? ఏం చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల కూడా
పిల్ల గొర్రెనా పెద్ద గొర్రెలా?
చెప్తే కదా పద్నాలుగున్నర చెప్పు.
పద్నాలుగున్నర చెప్పినావా? ఎంత చెప్పినా జత? ఎంత చెప్పినారు గొర్రెలు?
వాళ్ళు మనం కాదు.
అన్నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్తుంది జత?
ఇవే ఇరవై రెండు వేలతో చెప్తాను.
ఇరవై రెండు వేలు. పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా?
ఐదు బిల్లల కాళ్ళ కిందకి.
ఇరవై ఐదు వేలు జత.
ఇరవై రెండు వేలతో ఐదు బిల్లల కాళ్ళ కిందకి.
ఇరవై రెండు వేలు. ఐదు పిల్లలు కాళ్ళ కిందికి. ఏం చెప్పినావు నా పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎంత చెప్పినావు?
వస్తాం సార్.
ఏం చెప్పినావు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె చెప్పినావా పెద్దవి చెప్పినావా?
అన్నీ వచ్చి వచ్చి ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఇరవై ఐదు వేల.
ఐదు వేలు చెప్పిన. ఇది మళ్ళీ మీరు ఎక్కడ పంపిస్తారు ఇది?
మేము యూట్యూబ్లో పెడతాము, కొనే వాళ్ళంతా చూస్తారు అట్లా అంతే.
అవునా? ఈ నెంబర్ పెడతావా యూట్యూబ్?
ఈరోజు పెడతా.
ఈ నెంబర్ పెడతావా?
ఎంత చెప్పినా పెద్ద జత?
జత ఇరవై వేలు చెప్పినాం.
ఇరవై వేలు. ఏం చెప్తున్నారు జత? జత ఎంత చెప్తారు?
జత ఇరవై రెండు, ఇరవై మూడు.
ఇరవై రెండు జత, ఇరవై రెండు ఇరవై మూడు. ఎట్లా చెప్పినావు జత?
యావే
జత జత ఎంత చెప్తుంది?
ఇవా పద్దెనిమిది వేలు చెప్తున్నామన్నా.
పిల్లల కాళ్ళ కిందకి వస్తాయా?
పిల్లలన్నీ ఆరు ఐదు సంవత్సరాలు.
జత ఇరవై ఐదు వేలు. ఎంత చెప్పినారు జత గొర్రెలు?
ఇక పిల్ల గొర్రెలు వచ్చి పన్నెండున్నర, ఒట్టు గొర్రెలు వచ్చి ఇరవై రెండు.
పిల్ల గొర్రెలు పన్నెండున్నర, ఇరవై రెండు.
ఒట్టు గొర్రెలు ఇరవై రెండు వేలు.
ఎంత చెప్పింది జత? ఓ ఓ పెద్ద ఎంత చెప్తుంది చెప్తా జత?
జత పన్నెండు వేల ఐదు నూరుతో చెప్తా.
ఒకటా?
జత పన్నెండు వేల ఐదు నూరుతో.
ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారు జత?
నీ సొమ్ము నీకు నట్టమైతే వద్దు, నీకు నట్టమైతే వద్దు.
ఎంత చెప్పినారు జత? జత ఎంత చెప్తుంది?
ఇరవై ఆరు వేలు చెప్తుంది.
ఇరవై ఆరు వేలు.
నేనే ఆ మాట చెప్దామనుకోని ఉంటే ఇంక నువ్వే చెప్పేసినావు ఆ మాట.
ఎంత చెప్తివే? పిల్ల గొర్రె ఎంత చెప్తివే? నువ్వు చూడలేదు, నీకు ఎంత చెప్తివే?
ఇరవై ఆరు వేలతో చెప్తాను, తొమ్మిది వేలు కాలు కింద కాలు కింద కిడిచేసి
కాళ్ళ కిందకి ఇచ్చే ఇరవై తొమ్మిది వేలు పెద్ద గొర్రెలు, పిల్లలు కాళ్ళ కిందకి.
కాబట్టి.
ఎంత చెప్తే పెద్ద జత? జత
పదహారు పదిహేడు పద్దెనిమిది చెప్తాను సార్.
పిల్లలు కాళ్ళ కిందికా?
పిల్లలు ఆరు వేలు ఏడు వేలు.
అది సపరేటా? ఎంత చెప్తున్నా జత?
జత ఇరవై ఆరు
ఇరవై ఆరు వేలు. ఉత్త గొర్రెలు కాళ్ళ కిందికి వస్తాయి.
పది పిల్లలు కాలు కింద కింది పోతే ఒకటి వేసి.